జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఈ కుబేర అమావాస్య రోజు మీరు ఈ కాయిన్తో ఈ మూడు వస్తువులను కలిపి అమ్మవారి దగ్గర పెడితే మీకు ధనము వస్తూనే ఉంటుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే, ఈ కుబేర అమావాస్య రోజు మనకి లక్ష్మీ కుబేరుణ్ణి గుడిలో మనకి 5 రూపాయల కాయిన్సే వేస్తూ ఉంటారండి. 5 రూపాయల కాయిన్స్ వేయటము, 5 రూపాయల కాయిన్స్తో సౌండ్ అనేది కూడా చేస్తూ ఉంటారు. అందుకే 5 అనేది పంచమి, అంటే 5 అనేది పంచమి కాబట్టి పంచమి అనే సంఖ్య అమ్మవారికి చాలా ఇష్టము కాబట్టి 5 రూపాయల కాయిన్తో మనము అమ్మవారికి ఇష్టమైన వస్తువులతో కలిపి ఇలా పెట్టడం వల్ల తప్పకుండా మీకు రావాల్సిన ధనము, మీరు ఎదురు చూస్తున్న ధనము, అప్పు కోసమైనా లోన్ కోసమైనా ఏ విధంగా అయినా మీరు ఎదురు చూసే ధనము అనేది మీకు తప్పకుండా అందాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని మీరు తప్పకుండా చేయండి. ఈ రోజున మీరు రాత్రిలోపు ఎప్పుడైనా చేయండి. అయితే అమ్మవారికి ఇష్టమైన వస్తువులు మనకు తెలుసు, కుంకుమ, అలాగే పచ్చకర్పూరము, అలాగే మనకి అమ్మవారికి ఇంకొక ఇష్టమైన వస్తువు ఏంటి అంటే ఉప్పు. మీ అందరికీ తెలిసిన ఈ ఇంట్లో ఉండే వస్తువులతోనే మనము ఈ చిన్న పరిహారాన్ని చేయాలండి. 3 5 రూపాయల కాయిన్స్ అనేవి తీసుకోండి. తీసుకొని అమ్మవారి ముందు ఒక చిన్న పళ్ళెంలో కానీ, అంటే మీ ఇంట్లో రాగి పళ్ళెం ఉంటే చిన్నది అది కానీ, లేదా పేపర్లో అయినా సరే మీరు పేపర్ కన్నా కూడా ఏదైనా ఆకులు తీసుకోండి, తమలపాకులు ఉంటే తమలపాకులు తీసుకోండి. ఒక దాంట్లో మీరు కుంకుమ వేసి ఆ కుంకుమ మీద 5 రూపాయల కాయిన్ ఉంచండి. అలాగే ఇంకొక తమలపాకు తీసుకొని మనకి పచ్చకర్పూరము అనేది దొరుకుతూ ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పచ్చకర్పూరాన్ని కూడా మీరు తీసుకువచ్చి ఆకు మీద పెట్టి, తమలపాకు మీద పెట్టి దాని మీద 5 రూపాయల కాయిన్ను ఉంచండి. అలాగే కల్లుప్పు కూడా తమలపాకు మీద తీసుకొని మీరు దాని మీద కూడా ఒక 5 రూపాయల కాయిన్ని అనేది మీరు ఉంచాలండి. ఈ విధంగా ఉంచటం వల్ల మీరు అలా ఉంచి మీరు దీపధూపాలు కూడా సమర్పించండి, చక్కటి నైవేద్యం సమర్పించండి. అమ్మని ఎర్రటి పూలతో మీరు అలంకరించండి. అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టము కనుక ఎర్రటి పూలతో మీరు పూజించండి. అలాగే దానిమ్మ గింజల్ని ప్రసాదంగా పెట్టండి, లేదా బెల్లంతో చేసిన ఏదైనా సరే తీపి పదార్థాన్ని అమ్మవారికి సమర్పించండి.
ఈ అమావాస్య రోజున ఇవన్నీ చేయటం వలన మీకు తప్పకుండా ధనయోగము అనేది కలుగుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా సరవ్వాలి అంటే ఇది చాలా చక్కగా కూడా పనిచేస్తుందండి. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా అమ్మవారి మీద నమ్మకం ఉన్నవాళ్ళు మాత్రమే చేయండి. మనకు కావాల్సినవి ఏమిటి అంటే కుంకుమ, పచ్చకర్పూరము, ఉప్పు అండి. అది ఒక తమలపాకులో కానీ ఒక చిన్న రాగి ప్లేట్, మీ ఇంట్లో రాగి ప్లేట్ ఉంటే వెండి ప్లేట్ ఉన్నా సరే వెండి ప్లేట్లో వేసి మనము ఈ మూడు వస్తువులను ఉంచి వాటితో పాటు 5 రూపాయల కాయిన్ని ఉంచండి. ఒక రోజు తర్వాత ఈ 5 రూపాయల కాయిన్లు తీసుకొని మీరు డబ్బు దాచుకునే బీరువాలోనే పెట్టుకోవచ్చు, మీ వాలెట్లో ఉన్నా లేదా మీ పర్సులో ఉన్నా సరే ఈ 5 రూపాయల కాయిన్ని మీరు ఉంచుకోవచ్చండి. ఈ 5 రూపాయల కాయిన్లో రోజు మీరు సౌండ్ కూడా చేస్తూ ఉంటే ఇంట్లో తప్పకుండా మీకు మంచి ధనయోగము అనేది కలుగుతుంది. మీకు రావాల్సిన డబ్బు ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా మీకు వచ్చి చేరుతుందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. Jai Varahi Mata.